హైదరాబాదు నుండి వచ్చిన అనురాధారావు గారు శివయ్య సేవలో తరించి అభాగ్యులను ఆదుకున్నారు. ముందుగా శ్రీ పుణ్యలింగేశ్వరుణ్ణి దర్శించుకుని కుటుంబ సభ్యుల పేర్లపై గోత్రనామాలతో అర్చనలు చేయించుకున్నారు. అనంతరం స్వామివారికి స్వయంగా అభిషేకం చేసి శంకరుని కృపకు పాత్రులయ్యారు.
పాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా పాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేదాయోపామాయతనం భేదాయతనవాన్ భవతి అగ్నిర్వాపామాయతనం ఆయతనవాన్ భవతి. ఆనందమంగళ దివ్యమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. హర హర మహాదేవి హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు. పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః.
అభాగ్యుల మనుగడ నిమిత్తం నిర్మిస్తున్న నూతన శివాలయానికి వారి వంతుగా ఇటుకలు అందించి శివానుగ్రహాన్ని పొందారు. ఈ సందర్భంగా ఆశ్రమ సిబ్బంది శివాలయ నిర్మాణ సంకల్పం గురించి, కార్తీక మాసంలో జరగనున్న యాగ మహోత్సవం గురించి వివరించగా కీర్తిశేషులు అచ్యుతరావు గారి జ్ఞాపకార్థం రక్షణాలయంలో సేద తీరుతున్న అభాగ్యుల మనుగడకు సాయం చేసి దీనుల సేవే దేవుని సేవ అని చాటారు. అభాగ్యులకు అండగా నిలిచిన ఈ సేవామూర్తిపై మహేశ్వరుని ఆశీస్సులు, అనాథుల దీవెనలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జీవించాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.
మా సిస్టర్ ఈ గుడి గురించి, అంటే ఈ ఆశ్రమం గురించి చెప్పారు నాకు. బాగా జరుగుతుంది ఇక్కడ, వెళ్ళి ఒకసారి చూడమని. సో అందుకే ఈరోజు ఆశ్రమం చూద్దామని వచ్చాను. బాగా మెయింటైన్ చేస్తున్నారు, బాగుంది. పుణ్యలింగేశ్వర స్వామి టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. గణపతి మందిరం, తర్వాత శివాలయం, ఇవన్నీ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. చాలా బాగా జరుగుతుంది కన్స్ట్రక్షన్. ఆశ్రమం అయితే చాలా బాగా రన్ చేస్తున్నారు. అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి, అంటే తప్పిపోయిన వ్యక్తులను వీళ్ళు చేరదీసి బాగా చూసుకుంటున్నారు. అంటే భోజనం అదంతా అరేంజ్ చేస్తున్నారు. చాలా గ్రేట్ వర్క్ అండి ఇది.